Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో హోం మినిస్టర్ అనిత సమీక్ష. ఈ నెల పదకొండవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి విశాఖ జిల్లా పర్యటన బహిరంగ సభ ఏర్పాట్లపై అనకాపల్లి కలెక్టరేట్లో అధికారులతో హోం మినిస్టర్ సమీక్ష నిర్వహించారు. అనకాపల్లి జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటన బహిరంగ సభ స్థల పరిశీలన కోసం కసింకోట, తాళ్లపాలెం, రేగుపాలెం, దార్లపూడి ప్రదేశాలలో ముఖ్యమంత్రి బహిరంగ సభ స్థల పరిశీలన కోసం సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి చర్చించారు.
ఇప్పుడు ఇమీడియట్ గా మనం ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ మనం ప్లేస్ ఐడెంటిఫై చేసుకుంటే సార్ కి మనం అక్కడ విజిట్ చేయడానికి ఒకటి ఏంటంటే టూ టైప్స్ ఆఫ్ ఇష్యూస్. ఒకటి ఇష్యూ బేస్డ్ ఉంటుంది, ఇష్యూ బేస్డ్ చూపించాలి మనం.
As well as the other issues related to irrigation and the uh, benefit of this project, so that uh, everyone understands the importance as well as the necessity to carry this uh, forward. I also welcome our ex-M L A Garu and our
ఇప్పుడు ఇమీడియట్ గా మనం ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ మనం ప్లేస్ ఐడెంటిఫై చేసుకుంటే సార్ కి మనం అక్కడ విజిట్ చేయడానికి ఒకటి ఏంటంటే టూ టైప్స్ ఆఫ్ ఇష్యూస్. ఒకటి ఇష్యూ బేస్డ్ ఉంటుంది, ఇష్యూ బేస్డ్ చూపించాలి మనం.
Yeah.